హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు మా కొయ్యలగూడెంలో ఉన్న మా బట్టల షాప్కి అయితే వచ్చానండి. నేను ఈరోజు అయితే మా పిల్లల బర్త్డే అండి. ఏంటో తల్లి, ఇదిగో ట్రిక్సీ లిన్సీ అండి మా పాప. పిల్లల్ని తీసుకుని బట్టలు కొందాం అనేసి బట్టల షాప్కి అయితే వచ్చాను అనమాట. మీకు నేను చూపిస్తాను ఏ డ్రెస్సులు తీసుకుంటున్నాను ఏంటో. ఒరే తల్లి ఇట్రామ్మా, ప్రిన్సివి అని ఇట్రా. అదిగోండి మా మూడో పాప, మా ఆయన గారు, మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. షాప్ అయితే చూపిస్తాం మీకు చూడండి. బాగుంటాయండి ఇక్కడ డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటది. ఎప్పుడు కూడా నేను పిల్లలకైతే ఇక్కడ ఈ షాప్లోనే తీసుకుంటాను అనమాట.
అటు వెళ్ళకూడదు.
చూడండి మా ఊరైతే సెంటర్ అనమాట అండి, ఇది కొయ్యలగూడెం సెంటర్ అనమాట. ఇదండి షాప్ అయితే. చూడండి షాపు ఓనర్ గారు అనమాట. మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయన్నమాట అండి ఇక్కడ, చూపిస్తాను. పిల్లలకి మంచి ఫ్రాకులు దొరకాలంటే మాకైతే ఈ షాప్లోనేనండి. ఇది ఖాతా అనమాట, ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం మేము. ఇదిగో మా పిల్లల డ్రెస్సులు. ఇదిగో చూడండి ఈ ఫ్రాక్ అయితే ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. పిల్లలకైతే బాగా నచ్చిందండి ఈ ఫ్రాకు, మా ఆయన గారికి నాకు కూడా నచ్చింది అండి. ఇలా పట్టుకుని చూపించండి. సరిపోద్దులేండి, ఇలా ఇచ్చేయండి, ఇక్కడ వేసేయండి. ఎప్పుడు కూడా మా పాపలు ఇద్దరు ట్విన్స్ కదండి, ట్విన్స్ కాబట్టి మేము సేమ్ డ్రెస్సులే తీసుకుంటాం, ఎప్పుడు సేమే తీసుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఫ్రాక్ మీదకి ప్యాంట్ వచ్చింది, ప్యాంటు ఇదిగోండి సేమ్ అనమాట, సేమ్ డ్రెస్సులు. అనుకోకుండా మా మూడో అమ్మాయికి కూడా సేమ్ డ్రెస్ దొరికేసింది.
కొత్త మోడల్ అంటండి. ఈ డ్రెస్సులు వచ్చేసి వారం రోజులే అవుతుంది అని చెప్తున్నారు ఓనర్ గారు అయితే. హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ చాలా బాగా వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ ముగ్గురికి సేమ్ ఫ్రాకులు దొరికినాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ డ్రెస్సులు వేసుకున్న తర్వాత కేక్ కటింగ్ అవి మీకు మొత్తం నేనైతే చూపిస్తా ఫ్రెండ్స్. మా ఆయన గారు, షాప్ ఓనర్ గారు, మా పిల్లలు. ఇంటికైతే వచ్చేసామండి. మరి భోంచేయాలి కదా, భోంచేసిన తర్వాత అప్పుడు కేక్ కటింగ్ అది మీకు చూపిస్తాను నేను. ఈరోజు మా పిల్లల కోసం స్పెషల్గా ఏం చేశానంటే ఇదిగో చూడండి, బిర్యానీ చేశాను, చికెన్ ఫ్రై చేశానండి. మా నాన్నగారు అయితే మా పిల్లల కోసం లెగ్ పీస్ తీసుకొచ్చారు. చూడండి, లెగ్ పీస్ అనమాట, ఫ్రై చేశాను. తర్వాత ఇదిగో చూడండి సేమియా, సేమియా కాసాను అనమాట. తర్వాత అయితే భోజనం అయితే అయిపోయిన తర్వాత మీకు కేక్ కటింగ్ అది నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లేట్లు ఇలాగ ఇవ్వండి అమ్మా, మీకు పెట్టేస్తాను నేను, అన్నం పెట్టేస్తాను. చూడండి, షాప్కి వెళ్ళి డ్రెస్సులు అయితే తీసుకున్నాను కదా పాపలకి. కేక్ అయితే కటింగ్ చేస్తున్నారు. కేక్ కటింగ్ అది మీకైతే చూపిస్తాను చూడండి. ఇక చూడండి మా బాబు అనమాట, మా అబ్బాయి,
పెద్ద కొడుకు, కొంచెం పెద్ద కొడుకు.
మా ఆయన గారు. హాయ్ చెప్పండి ఏండి, హాయ్ చెప్పండి నాన్న, హాయ్ చెప్పురా.
చిన్నోడా హాయ్ హాయ్ వెనక నుంచో చిన్నోడా
అదిగో చూడండి మా ముగ్గురు పిల్లలు డ్రెస్సులు ఎలా ఉన్నాయి.
హాయ్ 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 చెప్పు.
ఇదిగోండి కేకు.
హాయ్ ఎలాగా ఎలాగా
అదిగో తల్లి హాయ్ చెప్పమ్మా.
చెప్పండి ముగ్గురును.
ఇదిగోండి మా అత్తయ్య గారు. అత్తయ్య హాయ్ చూడు.
క్యాండిల్
ఇదిగోండి క్యాండిల్స్ చూడండి, మా ఆయన గారు ఇలా మోడల్ క్యాండిల్స్ తీసుకొచ్చారనమాట. క్యాండిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగో కేకు, ఇదిగో ట్రిక్సీ లిన్సీన్ అనమాట పేర్లు. Chocolate biscuits. వెళ్ళాను దగ్గర నుంచి, చెల్లెల దగ్గర నుంచి. ఏంటి అక్కడి నుంచో అమ్మా, రే పావని అక్కడి నుంచో వెళ్ళు, అటేపు నుంచి.
అక్కడి నుంచో అక్క దగ్గర నుంచి.
అటు పక్క నుంచా? ఇటు చూడు, నువ్వు పెద్దోడు, అటు కాదు, ఇటు.
లైట్లు ఆఫ్ చేస్తాను చూడండి, లైట్లు ఆఫ్ చేస్తే వేద్దాం.
ఆగు, లైట్లు వేసేస్తాను, లాగండి. ఏ ఆగు, కేక్ బాగా కనబడుతుంది చూడు. లైటింగ్స్లో డ్రెస్సులు చూడండి, కలర్స్ అయితే మారుతున్నాయి కదా పిల్లలవి.
అన్ని అక్కడ నుంచోరేమరా.
ఆగు, నుంచో నీతో ఆగు. అరే అన్నీ బాగా పడుతున్నాడు రా ఈరోజు, అన్నీ చాలా అందంగా ఉన్నాడు.
పోర్లే.
వాళ్ళ చెల్లెళ్ళ డ్రెస్సులు వాళ్ళ అన్నయ్య డ్రెస్సులు మ్యాచింగ్ ఈరోజు. లైట్లు వేసేస్తున్నాను, లాగండి.
ఇప్పుడు సంబంధం రేపు పొద్దున్నే వచ్చేది మనకి ఫోన్లు.
సంబంధం.
ఆగు, నాన్న వచ్చేస్తాడు, ఆగు. నాన్న వచ్చాక కేక్ కటింగ్ చేతులు. నాకు ఆగు, చూడకు, ఆగు. బెలూన్ డెకరేషన్స్ అవి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెప్పండి. ఏదో కొద్దిపాటిలో సింపుల్గా ఇలా చేసామన్నమాట. మరి పిల్లల కోసం తప్పదు కదా, కనీసం సింపుల్గా ఎలాగైనా చేయాలి. అతే అక్కడి నుంచో కేక్ కట్ చేస్తారుగా, అక్కడి నుంచో నాన్న రమ్మండి, రండి రండి, క్యాండిల్స్ వెలిగిద్దరు కానీ. రే తల్లి ఇటు చూడు. ఏ ప్రిన్సివియానా ఇటు చూడమ్మా, ప్రిన్సివియానా. మా ఆయన గారు అయితే అసలు ఖాళీ ఉండరు అనమాట అండి, ఇంటి దగ్గర ఉండరు. అందుకే ఈరోజు మా పిల్లల బర్త్డే రోజునైతే ఈయన వీడియో చేస్తున్నాను, వీడియోలో ఉన్నారనమాట ఈరోజైతే.
పెద్దోడిని
Happy birthday.
పాట పాడండి, పాట పాడండి. నాన్న నువ్వు కూడా దగ్గరికి వెళ్ళు.
Happy birthday to you.
నాన్న ఫోన్ వస్తుంది, కట్ చేయి.
To you, Trixie.
మామయ్య రా.
Birthday to you. Happy birthday to you.
పాడండి గట్టిగా. Happy birthday to you, happy birthday to you Trixie Lincy,
Birthday to you.
Many God bless you, God bless you you.
Many Many God bless to
Candles ఆపండి, క్యాండిల్స్ ఆపండి.
ఆపండి, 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 ఆపండి.
ఏ క్లాప్స్ కొట్టండి. ఆ, ఆ, ఇప్పుడు కేక్ కటింగ్ చేసేయండి, కేక్ కటింగ్ చేసి క్యాండిల్స్ పక్కకి పెట్టేసి.
ఆగాగు ప్రార్థన.
చూడు, ఆ కట్ చేసేప్పుడు తీయి. ముగ్గురిని.
పాడు.
తండ్రి
పాడాలా?
హ్యాపీ బర్త్డే టు you. ఇందాక అయిపోయింది కదా, ఇప్పుడు కేక్ కటింగ్ కట్ చేసి ఆ. రెండు ముందు పిల్లలిద్దరికీ పెట్టండి, ముగ్గురికి పెట్టండి. చూడండి, బర్త్డే వాళ్ళ అక్క వాళ్ళిద్దరిదేనైతే మా చిన్న పాప కూడా కట్ చేసింది అనమాట. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కట్ చేశారు కేకు. ఏంటి కొంచెం వెలగా ఉండి పెద్దోడిని ఫ్రీగా ఉండమండి మీరు.
తీ. డాడీ ఆగు ఆగు.
ఆ.
ఆ, ఇప్పుడు చిన్నోడికి ఆగు పెడతారు.